కాకతీయ యూనివర్సిటీ హాస్టల్ డైరెక్టర్ను సస్పెండ్ చేయాలని SFI విద్యార్థులు యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ ఛాంబర్ ఎదుట ఆందోళన చేపట్టారు. హాస్టల్ మెనూ ప్రకారం భోజనాలు అందించడం లేదని మండిపడ్డారు. హాస్టల్లో నెలకొల్ప సమస్యలపై ప్రశ్నిస్తే విద్యార్థులను భయభ్రాంతులకు గురి చేస్తున్నారని యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ దృష్టికి తీసుకువెళ్లారు. కులాల పేరుతో దూషిస్తూ విద్యార్థులను భయభ్రాంతులకు గురి చేస్తున్న హాస్టల్ డైరెక్టర్ను వెంటనే సస్పెండ్ చేయాలని విద్యార్థులు డిమాండ్ చేస్తున్నారు. ఇక కాకతీయ యూనివర్సిటీలో SFI విద్యార్థుల ఆందోళనకు సంబంధించి మా వరంగల్ ప్రతినిధి హరికృష్ణ అందిస్తారు.
కాకతీయ యూనివర్సిటీలో ఉన్న సమస్యలను పరిష్కరించడంతో పాటు ఇటు హాస్టల్ ఆ డైరెక్టర్ను సస్పెండ్ చేయాలని డిమాండ్ చేస్తూ కూడా ఇటు కాకతీయ యూనివర్సిటీలో ఉన్నటువంటి అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్లో ఉన్నటువంటి వైస్ ఛాన్సలర్ ముందైతే SFI ఆధ్వర్యంలో బైఠాయించి ఆందోళన కార్యక్రమాలు చేపడుతున్నారు. ప్రస్తుతం మనం కాకతీయ యూనివర్సిటీలోని ఇటు అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్ వద్ద మనం ఉన్నాము. ప్రస్తుతం మనతో పాటు మాట్లాడేందుకు కూడా SFI నేతలతో పాటు ఇటు విద్యార్థులు ఉన్నారు. అసలు ఎందుకు ఆందోళన చేపడుతున్నారు, అసలు కాకతీయ యూనివర్సిటీలో ఉన్నటువంటి సమస్యలు ఏందో వారితో మాట్లాడి తెలుసుకుందాం. చెప్పండి, ముఖ్యంగా ఎందుకు మీరు ఆందోళన చేస్తున్నారు, కాకతీయ యూనివర్సిటీలో ఉన్న సమస్యలు ఏంటి?
Kakatiya university hostel director Raj Kumar గారిని సస్పెండ్ చేయాలని ఈరోజు కాకతీయ యూనివర్సిటీ SFI committee ఆధ్వర్యంలో వీసీ ఛాంబర్లో ధర్నా నిర్వహించి వీసీ గారితో మాట్లాడి సమస్యను పూర్తిగా చెప్పడం జరిగింది. ఈరోజు మేము హాస్టల్ డైరెక్టర్ మీద ఎందుకు మేము ఆరోపణ చేస్తున్నామంటే, దసరా సెలవుల పేరుతోటి తదితర పండుగ పేరుతోటి నెల రోజులు యూనివర్సిటీకి హాలిడేస్ ఇచ్చారంటే 5 రోజులు మూత అని చెప్పి నెల రోజులు హాలిడేస్లో అప్పటి నెలలు ఇప్పటి వరకు యూనివర్సిటీలో చేసింది ఏం లేదు. విద్యార్థులు మన సమస్యల మీద ఇప్పుడు అంటే రోడ్డు మీద వచ్చి కానీ లేకపోతే వీసీకి వచ్చి కానీ రిజిస్టర్ చెప్తే వాళ్ళని బెదిరిస్తుడు, మీ హెడ్ ఎవరు, మీ హెచ్ఓడి ఎవరు, వాళ్ళ ఫోన్ చేసి వాళ్ళతో ఫెయిల్ చెప్తాం బెదిరిస్తుడు. ఇంకోటి ఏంటంటే ఈ యూనివర్సిటీలో ఇప్పటి వరకు మేము గత 2-3 సార్లు ఇదే హాస్టల్ డైరెక్టర్ రాజ్ కుమార్ గారికి గతంలో హాస్టల్ సమస్య పైన మేము వినతిపత్రాలు ఇచ్చినాం. అయినా కూడా ఇప్పటి వరకు ఆయన హాస్టల్ డైరెక్టర్ కొనసాగబట్టి సంవత్సరం దగ్గరగా వస్తూ ఉంది. కానీ ఏది కూడా చిన్న చిన్న పని కూడా చేసిన పాపన పోలేదు. ఈరోజు యూనివర్సిటీలో విద్యార్థులు నాణ్యమైన భోజనం లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. మెనూ లేదు యూనివర్సిటీలో. వారం రోజులు పొద్దున టిఫిన్ పెట్టే టైంలో కూడా మార్నింగ్ టైంలో కూడా వాళ్ళు ఏదో లెమన్ రైస్ ఏదో మొత్తం కూడా అన్నమే పెడుతున్నారు. ఆ అన్నం కూడా అసలు దాంట్లో కర్రీ కూడా లేని పరిస్థితి ఉన్నది. విద్యార్థులు నాణ్యమైన భోజనం లేదు. ఇంకోటి ఏంటంటే నూపీజీ బాయ్స్ హాస్టల్, జగ్జీవన్ హాస్టల్ తీవ్రమైన ఇబ్బందులు ఉన్నాయి. రెండు హాస్టల్, అమ్మాయిల హాస్టల్, పోతల హాస్టల్ కూడా గర్ల్స్ కూడా తీవ్రమైన ఇబ్బందులు ఉన్నాయి. నూపీజీ బాయ్స్ హాస్టల్ సంబంధించింది ఇద్దరు జేడీలు ఉన్నారు. ఇద్దరు జేడీలు వాళ్ళు చేసిన పని కూడా ఏం లేదు. కనీసానికి బాత్రూమ్ పోయినాక వాటర్ పోతే ఒక మగ్గు కూడా లేని పరిస్థితి మన నూపీజీ హాస్టల్ ఉన్నది. కనీసానికి మీరు హాస్టల్ డైరెక్ట్గా ఉండి జేడీలో ఉండి వీళ్ళు గడ్డి కూడా పీకిన పాపన పోలే అలా. అంటే వీళ్ళ దుర్మార్గమైన పాలన యూనివర్సిటీలో ఇట్లా మీరు చూసుకోవాలి. విద్యార్థులను బెదిరింపులకు గురి చేసుడు, అలాగే ఈ యూనివర్సిటీలో కులరాయికాలు చేసుకుంటూ పదవులు పొందుకుంటూ పెద్ద మొత్తంలో కూడా కాకతీయ యూనివర్సిటీ విద్యార్థుల సొమ్ము తింటున్నారు.
2000 ఫీజు పెంచుల్లో ఆన్లైన్ సిస్టమ్ కొత్త తీసుకొచ్చారు. ఎస్ఎస్సి వాళ్లకు సబ్ క్యాంపస్ మీకు హాస్టల్ ఇవ్వని వాళ్ళని విద్యార్థులను బెదిరిస్తున్నారు. కానీ వాళ్ళ దగ్గర హాస్టల్ ఫీజులు మొత్తం వేల వేల రూపాయలు 10,000 15,000 తీసుకొని హాస్టల్ కూడా కొట్టుకున్నారు. ఇప్పుడు ఫస్ట్ ఫేజ్ సెకండ్ ఫేజ్ వచ్చిన విద్యార్థులకు హాస్టల్స్ ఇవ్వలేదు. వాళ్ళు బయటనే గత 10 రోజులు బయట ఉంటున్నారు. వాళ్ళు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఇంత దుర్మార్గమైన పాలన మేము ఏ యూనివర్సిటీ చూడలేదు. ఇక్కడ హాస్టల్ డైరెక్టర్ గారు డబల్ గేమ్లు ఆడుకుంటూ ఈరోజు కేర్టేకర్లను బెదిరిస్తూ, జేడీలను బెదిరిస్తూ, విద్యార్థి సంఘాల మీద తప్పుడు ఆరోపణలు చేస్తూ వాళ్ళతో మాకు ఏమవుతుంది, వాళ్ళు గట్లేం పోతారు, వాళ్ళతో మాకు ఏమవుతుంది అని ఈరోజు విద్యార్థి సంఘాల మీద కూడా తప్పుడు ఆరోపణలు చేస్తున్నారు. ఈ యూనివర్సిటీలో హాస్టల్ డైరెక్టర్ గారి యొక్క పాత్ర ఇక్కడ ఏం లేదు. నువ్వు పీజీకి ఇద్దరు జేడీలు ఉన్నారు. ఆ జేడీలను కూడా సస్పెండ్ చేయాలి. వాళ్ళు కూడా చేసిన పాపన పోలేదు. ఒకవేళ మేము వీసీ గారు చెప్పినాం, సార్ వీళ్ళు మేము తప్పుడు ఆరోపణలు చేస్తే మీరు యూనివర్సిటీకి రాండి, మీరు హాస్టల్కి రాండి, హాస్టల్లో మీ వాళ్ళు ఏం చేసిలో వాళ్ళు ఇద్దరు జేడీలు ఉన్నారు, ఒక డైరెక్టర్ ఉన్నారు సార్ యూనివర్సిటీలో, అక్కడ గర్ల్స్ హాస్టల్ ఉంది సార్, వాళ్ళు కూడా ఇబ్బంది అవుతుంది సార్, తీవ్ర ఇబ్బందులు అవుతున్నాయి, ఫ్యాన్లు పనిచేస్తలేవు, లైట్స్ లేవు, వాటర్ సరిగా వస్తలేవు సార్. జగ్జీవన్ అయితే గత నెల రోజు ఉండాలి విద్యార్థులు వాటర్ సమస్య ఇబ్బందులు పడుతున్నారు. అయినా కూడా ఈ హాస్టల్ డైరెక్టర్ గారు చేసిన పాపను ఏం చేసిన
హాస్టల్లో ఉన్నటువంటి సమస్యల మీద మీరు ఈ డైరెక్టర్ మీద కావచ్చు, ఇటు వీసీ గారు కానీ వైస్ ఛాన్సలర్ గారు కానీ ఫిర్యాదు చేశారా? వాళ్ళు ఏమంటున్నారు డైరెక్టర్ సంబంధించి?
గతంలో కూడా ఒక 3-4 నెలల క్రితం కూడా మేము వీసీకి లెటర్ ఇచ్చినాం సార్, హాస్టల్ డైరెక్టర్ గారు సమస్య స్పందన లేదు సార్, ఇబ్బందులు చేస్తున్నారు, మీరు సమస్య పరిష్కరించాలంటే సరే శ్రీకాంత్ గారు మేము చూస్తామని చెప్పిళ్ళు. యూనివర్సిటీ కమిటీ కూడా మేము కూడా సరే అని చెప్పినాం. కానీ వీరు కూడా సమస్యలపై దృష్టి పెట్టిన పాపన పోలేదు. పూర్తిగా హాస్టల్ డైరెక్టర్ తన యొక్క విధులను దుర్వినియోగం చేస్తున్నారు. ఇక్కడ యూనివర్సిటీలో విద్యార్థుల సమస్యలను పక్క పెట్టి వాళ్ళు అంటే విద్యార్థుల సొమ్ము తీసుకుంటూ వారి యొక్క జీతం, విద్యార్థుల సొమ్మునే మీరు జీతం తీసుకుంటూ విద్యార్థుల మీరు సర్వీస్ చేయడం లేదు. ఇక్కడ విద్యార్థులను బెదిరిస్తున్నారు. మొన్న నూపీజీ హాస్టల్ బ్యాచ్ సంబంధించింది 150 రూమ్ల తాళాలను ఐరన్ అదో మిషన్ పట్టుకొచ్చి కోసులు, మీరు ఎవరు తాళాలు కొయ్యా, మీరు ఎవరో మీరు డిమాండ్ చేస్తున్నారు? యూనివర్సిటీ నీకు వచ్చే ఫండ్స్ తోటి నీకు వచ్చే జీతం నడిపిస్తావా? నువ్వు యూనివర్సిటీలో ఎవరు తాళాలు కొయ్యా? వాళ్ళ సర్టిఫికెట్లు ఉంటాయి, మొబైల్ ఫోన్స్ ఉంటాయి, విద్యార్థులకు కావాల్సిన అత్యవసరమైన అలా విలువ గల వస్తువులు ఉంటాయి, అవి పోతే దానికి ఎవరు బాధ్యులు? నువ్వు యూనివర్సిటీలో ఒక దొరల పరిపాలన చేస్తున్నావు, కులాన్ని అడ్డు పెట్టుకొని విచ్చలవిడిగా యూనివర్సిటీలో నువ్వు దందాలు చేస్తున్నావు, కేర్ టేకర్లు జేడీలు భయపడుతున్నారు. నీలాంటి వ్యక్తి హాస్టల్ డైరెక్టర్ కొనసాగడం మాకు ఇష్టం లేదు. University hostel director Raj Kumar Swamy తొలగించుకుంటే SFI university committee ఆధ్వర్యంలో టెంట్ వేస్తాం, వీసీ బిల్డింగ్ టెంట్ వేసి దిశ దిగుతాం.
ముఖ్యంగా మీరు చెప్పండి, యూనివర్సిటీలో విద్యార్థులకు సమస్యలు అయితే ముఖ్యంగా ముందుండి పోరాడేది విద్యార్థి సంఘాల నేతలే. అంటే ఇవాళ విద్యార్థి సంఘాల నేతలను కూడా ప్రశ్నించినందుకు బెదిరించిన పరిస్థితులు యూనివర్సిటీలో ఉన్నాయి. దీన్ని ఎట్లా చూస్తారు ముఖ్యంగా?
అయితే హాస్టల్లో ప్రధానంగా కాకతీయ యూనివర్సిటీలో రోజు రోజుకు సమస్యల వలయంగా మారుతూ ఉన్నది. అదేవిధంగా అందులో భాగంగా విషయం ఏంటంటే కాకతీయ యూనివర్సిటీ కామన్ మెస్లో భోజనం కరెక్ట్ ఉండదు సార్. ఎందుకంటే భోజనం అనేది ఎంత ఉంటుందంటే మేము ప్రధానంగా మేము రోజు తింటూ ఉన్నాం కాబట్టి ఆ బాధలు మేము పడుతూ ఉన్నాం. అయితే అదేవిధంగా కనీసం ఇన్ని వేల మంది ఉన్నటువంటి ఈ ఈ క్యాంపస్లో కనీసము కొన్ని వేల ప్లేట్స్ తినే ప్లేట్లు ఉండాలి, కనీసం 30 ప్లేట్లు ఉన్నాయి సార్. అంటే ఎవరు తినాలి ఈ ప్లేట్లన్నీ? అంటే కొనే మీ దమ్ము మీకు లేదా? కొనే బడ్జెట్ మీకు లేదా? ఎందుకు కొనట్లేదు మేము అడుగుతా ఉన్నాం. అదేవిధంగా ఏదో పెళ్ళికి పోయినట్టు పేరెంట్ పోయినట్టు పేపర్ ప్లేట్లలో తినాల్సి వచ్చే కర్మ మీ క్యాంపస్కి పట్టింది. అదేవిధంగా ఏమైనా సమస్య కోసం ప్రధానంగా ఈ సమస్య ఉంది మీరు తీర్చండి తీర్చండి అని చెప్పి హాస్టల్ డైరెక్టర్ గారికి మా బాధ మా ఆవేదన చెప్పుకుందామని ఫోన్ చేస్తే, హలో మీది ఏ డిపార్ట్మెంటు అంటాడు. డిపార్ట్మెంట్ ఎందుకు అడుగుతుందంటే మా సమస్య హెచ్ఓడికి ఫోన్ చేసి మీ అబ్బాయి ఇలా చేస్తున్నాడు, మీరు ఫెయిల్ చేస్తా అని చెప్పండి, భయభ్రాంతులకు గురి చేస్తా ఉన్నాని చెప్పండి అని చెప్పి మమ్మల్ని భయపెట్టే పరిస్థితి నెలకొంటా ఉన్నది. అదేవిధంగా హాస్టల్ డైరెక్టర్ చేతగాని దద్దమ్మ ఈ క్యాంపస్కి పట్టినటువంటి ఒక పీడ అని చెప్పి ఈ సందర్భం చెప్తా ఉన్నాం. ఎందుకంటే విద్యార్థుల సమస్యలు ఎక్కడిదక్కడ ఉన్నాయి. నువ్వేం చేసినావు వచ్చినప్పటి నుంచి నువ్వు విద్యార్థుల పక్షాన ఏ రకంగానే ఉన్నావు. కనీసము యూనివర్సిటీ చరిత్రలో ఫస్ట్ టైం ఒక విద్యార్థుల దగ్గర నుంచి హాస్టల్ డిపాజిట్లు అనేది ఫస్ట్ టైం పెట్టినారు. అందరూ ఒక విద్యార్థికి ఒక సంవత్సరానికి 10,000 రూపాయలు డిపాజిట్ చేసినాము. కానీ ఇప్పటి వరకు కూడా కనీసం నాణ్యమైన ఆహారం నాణ్యమైన భోజనమైన మారుతుంది అనుకుంటే కనీసం అది కూడా మారలే. కానీ ఎందుకు మారలేదు అని పెట్టి అడిగితే అధిక బిల్లులు పెడతా ఉన్నారు, అధిక శానిటేషన్ లేదు. ప్రతి హాస్టల్ చూసుకుంటే అంటే ఒక లైట్ కనెక్ట్ లేదు, ఒక ఫ్యాన్ కనెక్ట్ లేదు, కనీసం బాత్రూమ్ శానిటేషన్ లేదు. మరి ఎందుకు లేదంటే ఈ చేతగా జాయింట్ డైరెక్టర్ వ్యవస్థ ఏదైతే ఉందో అక్రమంగా బిల్లులు పెట్టుకుంటూ దోసుకుంటూ దోసుకొని దాచుకుంటూ ఈ డైరెక్టర్ గారికి కొమ్మగాస్తా ఉన్నారు. కనీసము ఈ వీసీ గారు పట్టించుకోవట్లేదు, ఈశ్వర్ గారు పట్టించుకోవట్లేదు. మరి వీళ్ళందరూ కలిసి కుంభకోణం చేస్తున్నారా? వీళ్ళందరూ కలిసి ఏకతాటిపైనటువంటి పాళ్ళు మర్చుకుంటారా అనే విషయం తెలియట్లేదు. కానీ ఎట్టకేలకు విద్యార్థుల పక్షాన ఏ అధికారులు స్పందించట్లేదు, మాకు న్యాయం జరగట్లేదు. ఇవాళ మా ఫీజులు 75,000 నుంచి 1,00,000 రూపాయలు మేము ఫీజులు కడతా ఉన్నాము, 10,000 రూపాయలు డిపాజిట్లు చేస్తా ఉన్నాము. మీకు మాకు సరిపడా మాకు మా నాన్న ఆహారం ఎందుకు మాకు అందించరని చెప్పి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. మేము విద్యార్థుల పక్షాన ఎప్పుడు నిలుస్తూ ఉన్నాము. విద్యార్థుల సమస్యల పరిష్కారం అంతే వరకు హాస్టల్ డైరెక్టర్ సస్పెండ్ చేయాలి, విచారణ కమిటీ వేయాలి, విజిలెన్స్ ఎంక్వైరీ వేయాలి. నువ్వు ఏ డేట్నైతే హాస్టల్ డైరెక్టర్గా నువ్వు 10,000 తీసుకున్నావు, అంతకు ముందు నీ హాస్టల్ విలువ ఎంత, నీకు ఏ అలవెన్స్ ఉన్నాయి, దాని తర్వాత నీ హాస్టల్ విలువ ఎంత, నీకు కియా గారు ఎట్లా వచ్చింది, ముచ్చర్ల నాయన దగ్గర ఉన్నటువంటి రెండు ఫ్లాట్లు ఎట్లా వచ్చినాయి, తర్వాత మీ ఇల్లు కోటి రూపాయలు ఎట్లా వచ్చింది, ఈ టెండర్ బిట్లు ఎట్లా వచ్చినాయి, ఏ ప్రతి టెండర్ ఇంత కోట్లు ఇస్తాను నీకు ఇవాళ ఇవాళ బయటకు ఎక్కించాలి. ప్రతి హాస్టల్ తిన్న హాస్టల్ డైరెక్టర్ తిన్నంత కాలం తిన్న ప్రతి ఒక్క రూపాయి కక్కించేంత వరకు SFI KU committee ఆధ్వర్యంలో మేము పోరాడుతూనే ఉన్నాం. ప్రతి విద్యార్థులకు మేము న్యాయం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉంటాం.
మీరు చెప్పండి, కొంతమంది విద్యార్థి సంఘాల నేతలను వెంట పెట్టుకుని ఈ విధంగా మిగతా విద్యార్థి సంఘాల నేతలను బెదిరిస్తా ఉన్నారు. ఎవరు ప్రశ్నిస్తే వారిపైన వారికి సంబంధించిన హెచ్ఓడికి కంప్లైంట్ చేస్తామంటూ కూడా బెదిరింపులకు పాల్పడుతున్న పరిస్థితి యూనివర్సిటీలో ఉంది. అంటే ఒక డైరెక్టర్, హాస్టల్ డైరెక్టర్ అసలు ఏం చేయాలి, ఎందుకు మీ హెచ్ఓడి దాంట్లో ఏలు పెడుతున్నారు అంటే ఏం మాట్లాడతారు?
ఇవాళ కాకతీయ యూనివర్సిటీలో మెస్సుకు వెళ్ళినప్పుడు ఫుడ్ సరిగ్గా లేకపోవడంతో విద్యార్థులు ఏం చేస్తున్నారు, కేర్ టేకర్ని అడిగితే కేర్ టేకరు మాకు సంబంధం లేదని కేర్ టేకర్ చెప్తే వాళ్ళ హాస్టల్ డైరెక్టర్కి ఫోన్ చేస్తే హాస్టల్ డైరెక్టర్ ఏమంటున్నాడు, మీ హెచ్ఓడి ఎవరు, మీ డిపార్ట్మెంట్ ఏంది, మీరు ఎవరు అని అడుగుతున్నారు. అంటే ఎందుకు ఇంత భయాందోళనకు గురి చేస్తున్నాడని మేము ఈ సందర్భంగా అడుగుతున్నాము. వాళ్ళ హెచ్ఓడి సార్కి ఫోన్ చేసి మిమ్మల్ని ఫెయిల్ చేస్తాము, మీ స్టూడెంట్ ఇలా మాట్లాడుతున్నాడు, ఇట్లా చేస్తున్నాడు, మీ స్టూడెంట్తో మాట్లాడానని హెచ్ఓడికి సమాచారం ఇస్తున్నాడు. ఇలా ఈరోజు కాకతీయ యూనివర్సిటీలో హాస్టల్లో ఒక్క రోజు కూడా నాణ్యమైన భోజనం పెట్టలేదు. మొన్న వారం రోజుల దాకా రోజు రైసే, రోజు ప్రతిరోజు టిఫిన్లో రైస్ పెడుతున్నారు. మెను ప్రకారం అసలు ఫుడ్డే పెట్టడం లేదు. అది దాని గురించి ఎన్నోసార్లు విద్యార్థులు ఫస్ట్ గేట్ దగ్గర మేము విద్యార్థి సంఘాలుగా విద్యార్థులుగా మేము ఫస్ట్ గేట్ కాడ చాలాసార్లు ధర్నా చేసినాం, కానీ ఆ సమస్య పరిష్కరించలేదు. ఈరోజు కాకతీయ యూనివర్సిటీలో మీరు మీడియా ద్వారా మీరు ఒకసారి అడగండి విద్యార్థుల్ని, ఒక్కరైనా కాకతీయ యూనివర్సిటీలో నాణ్యమైన భోజనం పెడుతున్నారు అని అడగండి. ఈరోజు కాకతీయ యూనివర్సిటీలో అసలు నాణ్యమైన భోజనమే లేకుండా పోతుంది. హాస్టల్ సమస్యలు అయితే హాస్టల్ సమస్యలు ఎన్ని సమస్యలు ఉన్నాయంటే ఫ్యాన్లు సరిగ్గా రాకపోవడం, లైట్లు సరిగ్గా లేకపోవడం. ఇలా హాస్టల్లో ఫస్ట్ హాస్టల్ లోపలికి పోదామంటే మొత్తం గడ్డి చెట్లు అవన్నీ ఉన్నాయి, అవి క్లీన్ చేయమని. హాస్టల్కి ఇద్దరిద్దరు జేడీలు, ఇద్దరిద్దరు కేర్ టేకర్లు, ఇద్దరిద్దరు ఉంటూ అసలు దోపిడీకి గురవుతున్నారు. దీన్ని అరికట్టడానికి మేము హాస్టల్ డైరెక్టర్ని సస్పెండ్ చేయాలని మేము కోరుకుంటున్నాం.
ముఖ్యంగా కూడా కాకతీయ యూనివర్సిటీలో ఉన్నటువంటి ఏదైతే ప్రధానంగా సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలను పరిష్కారం చేయడం లేదు. అసలు యూనివర్సిటీకి సంబంధించి కూడా ఇటు హాస్టల్లో మెనూ ఫాలో కావడం లేదు. ఎవరైనా విద్యార్థులు అడిగినా కానీ ప్రశ్నించినందుకు కానీ ఇటు విద్యార్థులకు సంబంధించిన హెచ్ఓడీలకు కంప్లైంట్ చేస్తున్నట్టు కూడా విద్యార్థులను కూడా భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. ఇటు విద్యార్థి సంఘాల నేతలను కూడా భయభ్రాంతులకు కులాల పేరుతో మాట్లాడడమే కాకుండా ఇటు భయభ్రాంతులకు గురి చేస్తున్నారంటూ కూడా ఇటు విద్యార్థి సంఘాల నేతలతో పాటు విద్యార్థులు కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే ఇటు హాస్టల్ డైరెక్టర్ పైన చర్యలు తీసుకోవాలి, ఇటు కాకతీయ యూనివర్సిటీలో ఉన్నటువంటి సమస్యలను పరిష్కరించాలంటూ కూడా ఇటు అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్లో ఉన్నటువంటి వైస్ ఛాన్సలర్ ముందు బైఠాయించి కూడా ఆందోళన చేపడుతున్న పరిస్థితి అయితే యూనివర్సిటీలో ఉందని చెప్పవచ్చు. Video journalist Sudheer Krishna, S6 News, Warangal.